గుంటూరు నగరంలో రాష్ట్ర పార్టీ ఆదేశం మేరకు ఈ అసమర్థపు, అరాచకపు, అవినీతి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచిన దాని మీద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ఇచ్చారో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎటువంటి ఛార్జీలు కూడా పెంచబోమని, రాబోయేటటువంటి రోజుల్లో ఉండే అవకాశం కనుక ఉంటే ప్రతి ఛార్జీని కూడా తగ్గిస్తామని చెప్పి ప్రజల యొక్క సంక్షేమంతో పాటుగా వారు సుభిక్షంగా ఉండే విధంగా ఆలోచన చేస్తామని చెప్పి చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అటు కర్షకులు, కార్మికులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఒకటని లేదు, ప్రతి ఒక్క వర్గానికి కూడా అన్యాయం చేస్తూ వారందరినీ కూడా మోసం చేస్తూ సంక్షేమ పథకాల పేరుతోటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను కూడా డైవర్ట్ చేస్తూ ప్రజల్ని మభ్య పెడతా నాలుగున్నర సంవత్సరాల పాటు గడుపుకుంటా వచ్చింది. ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన నిరంతరం ప్రజల్ని దోపిడీ చేయటం, ప్రజల్ని మోసం చేయటం, వారు ఇచ్చేటటువంటి డబ్బుల్ని తీసుకెళ్లి సంక్షేమ పథకాలతోటి వేరే విధమైనటువంటి ఆలోచన చేయటం. ఈ యొక్క విద్యుత్ ఛార్జీల పెంపు పేరుతోటి బయట రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నామని చెబుతూ సుమారుగా యూనిట్ ఇరవై ఆరు రూపాయలకు కొనుగోలు చేస్తా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి మేరకు ఇవాళకి కూడా పది రూపాయలు యూనిట్కి కొనుగోలు చేస్తా ఆ ఛార్జీలన్నీ కూడా ప్రజల నెత్తి మీద వేస్తున్నటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. గత గతంలో కనుక చూసినట్టయితే ఈ రాష్ట్రం విభజన జరిగేటప్పటికి సుమారుగా మనకి రెండు వందల నలభై యూని మిలియన్ యూనిట్లు ప్రతిరోజు కావాల్సి వస్తే అరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు లోటుతోటి ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు రాష్ట్రాలని ఎంపిక చేసి ఇరవై నాలుగు బై ఏడు విద్యుత్ ఉండే విధంగా చేసినటువంటి ఎంపిక చేసిన రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రం కూడా ఒకటైతే ఈ రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ రేటు రేట్లతోటి విద్యుత్ ఇస్తా ఉంటే ఈ ప్రభుత్వం రాగానే వాళ్ళందరూ కూడా పీపీఎల్ రద్దు చేసుకొని వారికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఇవ్వడం కోసం మరలా నాలుగు సంవత్సరాల తర్వాత అదే వ్యక్తులతోటి వీళ్ళు పీపీఎల్ చేసి ఇవాళ పెంచినటువంటి ఛార్జీలతోటి ప్రజల యొక్క నడ్డి విరిచే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ట్రూ అప్ ఛార్జీల పేర్లతోటి ఏదైతే గత ఐదు సంవత్సరాల క్రితం వాడుకున్నటువంటి విద్యుత్ ఉందో ఆ విద్యుత్తును కూడా ఇవాళ విద్యుత్ ఛార్జీలు కూడా ఇవాళ అడ్జస్ట్ చేస్తూ ప్రజల యొక్క ప్రజల యొక్క కష్టాన్ని దోచుకుంటూ చెత్త మీద కూడా పన్ను వేస్తున్నటువంటి ఒక చెత్త ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు విద్యుత్ ఛార్జీలు కనుక తగ్గించకపోయినట్టయితే రాబోయేటటువంటి రోజుల్లో ఈ ఉద్యమాన్ని తీవ్ర రూపం చేసి ప్రజలందరూ కూడా భాగస్వామ్యంతో ఈ ప్రభుత్వం గద్దె దిగే వరకు పోరాడుతుందని చెప్పి తెలియజేస్తూ గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఇది గ్రహించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
ఏమో పెద్ద పెద్ద ఏం మాట్లాడతాను అన్న, ప్లేస్ మారండి సార్.
చేయి మార్చ.
ఇబ్బంది ఉండదు కదా.
దొంగ దొంగ అంటారు.
ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.